Hanumakonda జిల్లా కాంగ్రెస్ పార్టీ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడిన Hanumakonda జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయన్ రాజేందర్ రెడ్డి, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎర్రబెల్లి స్వర్ణ రాజేశ్వరరావు, వరంగల్ పార్లమెంటు సభ్యులు శ్రీమతి కడియం కావ్య, పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, వర్ధన్నపేట శాసనసభ్యులు K R Nagaraj, M L C Basavaraj Saraiah, Warangal mayor Shrimati Gundu Sudharani, కూడా చైర్మన్ ఇనుగాల వెంకటరామరెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ.
కొంచెం సెకండ్ థర్డ్ రో అయినా కానీ మీడియా సోదరులు వచ్చినాక మీడియా సోదరులకు రవి అక్కడ కొద్దిగా మీడియా ఇచ్చి ప్రెస్ మీట్ అయిపోయినాక మన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది బయట. నేను తీసుకొచ్చిన మొట్టమొదటి ఎమ్మెల్యేలు అవుతారంటే సంవత్సరానికనట మేమంటే ఎక్కడన్నా ఇవాళ ప్లాట్ కబ్జా కాంప్లీట్ ఉన్నది అదే ఎక్కడన్నా సేఫ్గా అనుకున్నారు మంచిగా. ఇక్కడ మీ హాయంలో చెయ్యంది లేదు, అసలు దుర్మార్గం చెయ్యంది లేదు. ఇన్ని చేసిన మీరు పదేళ్లలో చేయలేదే, ఆడ కూర్చొని మాట్లాడలేదా? సంవత్సరానికి మూడు వందల కోట్లు కార్పొరేషన్ కంటివి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటివి. వీటికి జవాబు చెప్పు రాజేశ్వర రెడ్డి. ఈ రాజేశ్వర రెడ్డి గారికి నిజంగా కూడా చదువులు యూని కాలేజీలు ఉన్నాయి, గిన్ని ఉన్నాయి, కానీ వీరికి ఎందుకు మరి ఇక్కడ ఏం పని చేస్తారో తెలుస్తలేదు మాకైతే. ఆ సంచులు మొట్టానికి అలవాటు పడిపోయి, ఆ చెప్రాజ్ గిరికి అలవాటు పడిపోయి పంతులు అనేది మర్చిపోయిండు. మేము అన్నీ వాళ్ళ తిరుగా ఆధారాలు లేకుండా ఏదో సీఎం గారు వస్తాను ప్రెస్ మీట్ పెట్టాం, ఆయారాం గాయారాం తుకారాం అన్నట్టు దుకాణం పెట్టి పోయేటోళ్ళు వీళ్ళు మళ్ళీ ఎవడో పడ్డాడు టెంట్ జమినీ సర్కల్ తిరిగి పిక్కొని పోవటం ఎటోడటు. మేము ఆధారాలతోటి మీ హాయంలో అరే మీ హాయంలో మొదలుపెట్టిండ్రు, కలగన్నారు అనుకున్నారు కావచ్చు, వంద అనుకున్నారు, కానీ అన్ని కావు కదా. కొన్ని ఎందుకు చేయలే చెప్పండి నిర్లక్ష్యం. పదిహేళ్ళు అయిన దాన్ని కార్పొరేషన్ బిల్డింగ్ ఎందుకు చేయలేకపోయినరు? పదిహేళ్ళు అనుకున్న నయీంనగర్ బ్రిడ్జ్ని ఇరవై నాలుగు దానికి ఎందుకు చేయలేకపోయినరు? కాళోజీ కళాక్షేత్రం గురించి ఒక మేధావి మాట్లాడిండు, ఆయన పూర్తి పేరే తెలియదు. అతను ఏమంటాడు, చేస్తే మిగతా పది శాతానికి సున్నాలేసి అద్దాలు పెట్టి సున్నాలేసి దీన్ని మేం చేసామని చెప్పుకుంటాం అంటాను. వీళ్ళకి బుద్ధి రాదు, మా రాదు నాకైతే. ఇక బుద్ధి వస్తుంది మారుతారని నమ్మకం నాకైతే అవపడతలేదు. ఈ పబ్లిక్ తిరగబడి చీపులు చెప్పులు మారలేసి కొట్టేదాకా వీళ్ళ బుద్ధి మారదు, ఇదే వ్యవహరిస్తారనేది అర్థమైపోయింది నాకు. కాళోజీ కళాక్షేత్రానికి నలభై ఐదు కోట్ల రూపాయలు సింగిల్ చెక్కు డేటు. వెంకటరామరెడ్డి గారు ఇంకెన్ని ఇచ్చింది దీనికి? నలభై ఐదు కోట్లు కాకుండా ఇంకా ముప్పై కోట్లు, దానికి అయింది తొంభై ఐదు కోట్లు. ఈ నలభై ఐదును ముప్పై డెబ్బై ఐదు కోట్లు మేమిస్తే ఇరవై కోట్లు వాళ్ళకి హాయంలో తెచ్చి జాగా ఇచ్చింది మీరే. కాదన్నట్లు మేము కాదంటామా? ఇంతమంది కళ్ళెదురుగా అవపడుతుంది. పిల్లలు పోసింది వాస్తవమే, మీరే పోసి స్లాబ్ వేసింది మీరే. ఇరవై ఐదు కోట్లు అని పెడితే పది కోట్లు ఖర్చు పెట్టి పదిహేను కోట్లు మింగుతుంది దున్నపోతులు తిరగా. దాని మీద ఎన్ఐటి వాళ్ళు ఇదే ఇచ్చిన ఏది రిప్రజెంటేషన్ అది కూలిపోతుంది పబ్లిక్ కూర్చున్నాక అలా మొత్తం తిన్నారా నాయన మీరు, దాన్ని విజిలెన్స్ ఎంక్వైరీ చేసి దాని మీద ఇచ్చిన ఇరవై ఐదులో పదిహేను తిన్నాం వీళ్ళు. మేము నలభై ఐదు ముప్పై డెబ్బై ఐదు కోట్లు ఇస్తే మేము కంప్లీట్ చేసినట్ట వాళ్ళు కంప్లీట్ చేసినట్ట మీ సాక్షిగా చర్చకు రమ్మంటాను. ఇది జీవోలు రిలీజ్ చేసిన డేట్లు చెక్కులు ఇవి నేను అందరికీ మీకు సర్క్యులేట్ చేస్తాం. వీటి మీద డేట్స్తో సహా చెక్స్తో సహా అన్ని మేమిస్తే వీళ్ళు అంత పెద్ద మనుషులు. ఒకడు మాట్లాడుతాడు, వాడు కాలేజీలు యూనివర్సిటీలు చేసుకున్నాడు, ఇంకేదో చేసుకున్నాడు, వాడు వీడు అని మాట్లాడతాడు. ఆ దునపోతుగా పెరిగిన వయసు పెరిగింది తప్ప వీసమెత్తు మెదడు పెరగలే. ఆ మూటలు సంచులు పట్టుకొని ముఖ్యమంత్రి వెంబడి తిరిగినోడు ఎవరు ఇంకా పేరు చెప్పిన రాజేశ్వరి రెడ్డి లేడు ఒకడు.